హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరికీ ముందుగా సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. నిన్న మా ఇంట్లో మేము పండగ ఫెస్టివల్ సందర్భంగా కొన్ని పిండి వంటలు అయితే చేసుకున్నాం. దాంట్లో భాగంగా అరిసెలు అయితే చేయించాను. చాలా చాలా బాగా వచ్చాయి. మా నిర్మల చాలా అద్భుతంగా చేసింది. బయట కొన్నా కూడా అంత బాగోవేమో, అంత బాగా పర్ఫెక్ట్గా చేసింది అనమాట. చాలా బాగున్నాయి. అదే వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఇవి ఏంటంటే నాకు ఆ కొలతలు అవి సరిగా తెలీదు. సో కాబట్టి నేను ఆ కొలతలు అవి చెప్పలేకపోతున్నాను. నెక్స్ట్ టైం నేను కనుక్కొని కరెక్ట్గా కొలతలు అవి చెప్పి మీకు చేయిస్తాను, పెడతాను వీడియో. అయితే ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఊరికే మేము ఏం వంటలు చేసుకున్నాం కనీసం చూపించాలనే ఉద్దేశంతో, అంటే ఏమి చేసుకోవట్లేదు అనుకుంటున్నారు చాలామంది, అందుకని చెప్పి వీడియో పెడుతున్నాను అనమాట. <laughs> అంతే, ఇంకేం కాదు. ఇది కూడా సేమ్ పొంగడాలు ఎలా చేస్తారో అదే టైప్లో పాకం అన్నీ పెట్టారండి. కాకపోతే కొంచెం ఆ పాకం అదిగో చూసారా, అది ఉండ చేస్తుంది కదా, ఆ ఉండ చేయటంలోనే దాని యొక్క పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. లేదంటే అది సరిగా రాదంట అరిసె, అది నాకు తెలీదు. సో అలాగే చేశారు. సేమ్ నాకైతే పొంగడాలకు చేసినట్టే అనిపించింది తప్ప పాకం ఒకటి మాత్రం తేడా ఉంది. అదొకటే కొంచెం నేర్చుకుంటే ఒకవేళ నేను కూడా చేయగలుగుతానేమో మరి. మా మమ్మీ, నిర్మల వీళ్ళిద్దరు కలిపి పాపం చేశారు. నేనైతే కూర్చొని చూసి ఎంజాయ్ చేసి వీడియో తీస్తూ శుభ్రంగా చేసినవి తింటూ అలా అలా నిన్నంతా టైం అంతా స్పెండ్ చేసేసాను అనమాట. కానీ పాపం చాలా కష్టపడ్డారండి. 3 అవర్స్ పట్టింది అసలు అవన్నీ చేయటానికి. అబ్బా, నిజంగా అంత ఓపికగా చేయాలా అనిపించింది. ఎందుకంటే పిల్లలు ఎవరు కూడా ఇవి ఏవి తినరు, పొంగడాలు తినరు, అరిసెలు తినరు, ఏం తినరు, బయట కొన్న స్వీట్స్ తప్ప. అవి కూడా ఇప్పుడు తినట్లేదు వాళ్ళు, పిజ్జాలు ఇలాంటివి తప్ప ఇవేమీ తినట్లేదు. కాకపోతే ఏంటంటే నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఏదో ట్రై చేద్దామని <laughs> చేయమన్నాను, కానీ ఏమీ నేను నేర్చుకోలేదు. ఊరికే చూశాను అంతే, అటు ఇటు తిరుగుతూ హాల్లో మధ్య మధ్యలో వెళ్ళి చూసి వస్తూ అలా అలా చేశాను అనమాట. కానీ పొంగడాలు అంటున్నాను, సారీ, అరిసెలు మాత్రం చాలా బాగా వచ్చాయండి నిజంగా. చూసారా, సేమ్ పొంగడాలకి ఎలా అయితే నేను అలాగే వేసి పిండి వేసి అలాగే చేస్తాను. కాకపోతే నెయ్యి, ఆ తర్వాత ఆయిల్ కూడా వేశారు. అసలు యాక్చువల్గా నెయ్యే వేస్తారనుకుంటా, కానీ తను నెయ్యి ఎక్కువ ఉంటే చప్పదనం ఏదో వచ్చేస్తుంది ఏదో చెప్పింది. సో ఆయిల్ కూడా వేసింది. మరి ఆయిల్ కూడా వేయాలేమో, మరి నాకు కరెక్ట్గా అయితే తెలీదు. ఆయిల్ నెయ్యి రెండు కలిపి వేశారు. ఆ తర్వాత దాంట్లో నువ్వులు ఒకటి వేశారండి. అబ్బా ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగా తింటున్నప్పుడు చాలా బాగున్నాయి. నోరు ఊరిపోతుంది కదా మీకు నేను చెప్తుంటే, లేదా ఊరట్లేదా? మరి ఇంక నేనేం చేయలేను. మీరు ఖచ్చితంగా మీరు కూడా మీ పిండి వంటలు తిని మీరే ఎంజాయ్ చేయండి. నా పిండి వంటలు ఇవి చేసాం అనమాట. ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియట్లేదు అసలు. వీడియో పెట్టాలన్న ఉద్దేశంతో పెట్టేశాను, కానీ ఎందుకంటే దానికోసం ఏం తెలియట్లేదు నాకు, ఏం చెప్పాలో కూడా. అసలు ఎంత కొలతలు వేశారు, ఏం చేశారు, ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. సో అందుకని చెప్పి ఏదేదో మాట్లాడి పెట్టేస్తున్నాను అంతే. చూసారు ఎంత బాగుంది. నాకు ఇది చూస్తుంటే సలివిడి కూడా ఇలాగే చేస్తారు కదా పెళ్ళిళ్ళకి, అది చలివిడి పంచుతారు కదా, అది కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. కాకపోతే నూనె వేరు, నెయ్యి వేస్తారు. అది కూడా నాకు సేమ్ ప్రాసెస్సే అనిపించింది చూసినప్పుడు.
అవి వేసేటప్పుడు ఇది ఒకటి నచ్చిందండి నాకు. అది ఎలా వేస్తారా బాబు అనుకున్నాను. అదేంటంటే ఆయిల్ కవర్ ఏమో కట్ చేసి ఆ గరిటెకి పెట్టి దాన్నేమో కట్టేసింది శుభ్రంగా చక్కగా. కట్టేసి దాని మీద ఇలా పెడితే చక్కగా నీట్గా ఇలా అంటే ఇలాగా ఆ పెనంలో వేస్తున్నప్పుడు చక్కగా జారిపోయి ఎంత నీట్గా వచ్చిందో. అదిగో చూసారా, అరిసె అయిపోయింది అంతే. అలా నువ్వు పప్పు అవన్నీ అంటించి చక్కగా చేసింది. నేనైతే మధ్యలో కొంచెం హెల్ప్ చేశాను. ఏంటనుకుంటున్నారా, అవి వేసి ఇచ్చారు నాకు. అవన్నీ కూర్చొని గట్టిగా దాంట్లో ఉన్న ఆయిల్ అంతా పిండమన్నారు. అమ్మ బాబు ఎంత కష్టంగా ఉందంటే నేను ఒక 2-3 పిండిన తర్వాత చేతులు నొప్పి వచ్చాయి నాకు. అబ్బా ఇంత కష్టపడి చేయాలా అనిపించింది నిజంగా. అబ్బా అలా వేసి ఆ కన్నాల దాంట్లో ఆ బౌల్లో వేసి దాన్ని గట్టిగా పిండమంటే రాదే, అసలు ఎంతకీ పిండినా రాదే. దానికి వేరే ఏదో ఉంటుందంటండి, అది నేను కొనుక్కోలేదు, మరి నాకు తెలియదు కదా ఇది వండుతానని. సో ఈసారి నెక్స్ట్ టైం అవన్నీ పర్ఫెక్ట్గా చూసారా, ఫస్ట్ దాంతో పిండాను, అది ఏం వర్కౌట్ అవ్వలే. ఆయిలీ ఆయిలీగా అసలు చాలా చిరాగ్గా ఉందన్నమాట తింటుంటే. అప్పుడేమో అలా కాదమ్మా చాలా గట్టిగా పిండాలంది. ఎంత గట్టిగా పిండినా కూడా రావట్లేదు. ఇంకేం చేయాలో అర్థం కాక నేను వదిలేసాను. మళ్ళీ వాళ్ళిద్దరే ఏవో చేసుకొని లాస్ట్కి టేస్ట్ చేయమని మాత్రం నాకు ఇచ్చారు. శుభ్రంగా కూర్చొని టేస్ట్ చేశాను. కాకపోతే వీడియో అయితే తీసాను కదా, మరి వీడియో తీసినందుకు నేను కూడా అలసిపోయాను అనమాట. చూడండి ఎంత బాగుందో, అబ్బా ఎంత బాగా వచ్చిందంటే తినటానికి అయితే మాత్రం నిజంగా చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ఏమేమి వంటలు చేసుకున్నారు అనేది ఒకవేళ కుదిరితే నచ్చితే లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. మా ఇంట్లో అరిసెలు అయితే ఈ విధంగా వచ్చాయి. చూసారా ఎంత బాగున్నాయో, ఏదో పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి తయారు చేయించుకున్నట్టు తయారు చేయించుకున్నాను. నిజంగా వీళ్ళు ఎంతమంది తింటారో నాకు తెలియదు, కానీ తిన్న వాళ్ళందరూ కూడా పిల్లలకు కూడా నచ్చాయి ఈసారి, ఎందుకంటే నేను చేయలేదు కాబట్టి <laughs> చాలా బాగా తిన్నారు. వన్స్ అగైన్ మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి. బాయ్.